అది రెండు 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 పెట్టాయి.
ఒక్కొక్కటి పెట్టాలా?
ఆడు ఆడు దగ్గర అయితేనే వాడు వాడు పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా అమ్మ అయితే పనికి వెళ్ళి చెట్లు అయితే తీసుకొచ్చింది. ఇక ఆ చెట్లను నన్ను పెట్టు పెట్టు అంటుంది. బతుకమ్మకి అవసరమవుతాయి కదా పూలు, అందుకోసమే మెయిన్గా ఇప్పుడైతే ఈ చెట్లు పెడుతున్నాం. అమ్మయ్య, ఇప్పుడే చెట్లు పెట్టడం అయితే అయిపోయింది. చిన్నప్పుడైతే వాన పడితే చాలు నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఊరు చుట్టూ తిరిగేటోళ్ళం. ఎందుకనుకుంటున్నారా? చెట్ల కోసం. మెయిన్గా ఎవరైనా గులాబీ చెట్టు ఇస్తే బాగుండని చెప్పి ఆశగా చూసేటోళ్ళం. అప్పుడు చిన్నప్పుడు కదా, ఎవరిస్తారు మనకు, ఎవ్వరు ఇవ్వకపోయేది. మా అమ్మ ఇక్కడ నీళ్ళ కోసం పొయ్యి అయితే రెడీ చేస్తుంది. వానొచ్చి మొత్తం తడిచిపోయిందంట, సో అందుకే కొత్తగా అయితే పొయ్యి వేస్తుంది.
చాలే నీళ్ళకేనే.
నీళ్ళకనే అంత ఏడల్పు ఎందుకు?
ఏ ఉండాలి బుజ్జి.
ఇది కొంచెం ఇటాను అంతేనా?
ఏమంత చాలు. చాయ్ గిన్నె తెప్పు.
మట్టి మట్టి దగ్గర కంటే ఉండదురా.
అంతే.
పొయ్యి సైజ్ చూసేటప్పుడు చాయ్ గిన్నె తెమ్మన్నది మా అమ్మ, అందుకే గిన్నె అయితే తీసుకుపోతున్నాను. అంటే దీన్ని బట్టి దాన్ని సెట్ చేస్తారనమాట. రేపు మా ఊరిలో పోషమ్మ పండుగ ఉంది. అంటే పోషమ్మకి బోనాలు చేస్తారు కదా, ఊరి బయట ఉంటుంది పోషమ్మ ఏ ఊర్లోనైనా కదా. అయితే చీర తీసుకురాపో, ఒకటి సెలెక్ట్ చేయి, నేను వచ్చిన తర్వాత నాకు నచ్చితే తీసుకుంటా అని చెప్పి అంటుంది. నిన్నటి నుంచి అండి ఫుల్ వర్షం చూడండి, మా వాకిలి మొత్తం పాకురు పాకురు అయిపోయింది. అసలు పిల్లలు బయట నడవడమే లేదు, ఎందుకంటే అసలు నడిచారనుకోండి కింద పడిపోతున్నారనమాట. నాకే జారుతుంది, ఇక పిల్లలకి జారదా. ఇక మా చిన్నోడైతే పడుకున్నాడనమాట. అందుకే ఇక నేను షాప్కి వెళ్ళి చీర తెద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పొయ్యి మీద చూడండి కరెక్ట్గా సెట్ అయింది కదా. ఇంకా సగం ఇటుక పిల్లల వరకు తోమాలంట, తోమి సెట్ చేయాలట. ఇక మా ఇంటి పక్క అమ్మ ఉంటుంది, ఆ అమ్మ అయితే పిల్లల్ని మంచిగా పట్టుకుంటుంది. ఇక అమ్మ నాతోటే ఉంటుందన్నమాట నేను వస్తే. ఇక అమ్మ నేనైతే చీరను చూడడానికి వెళ్ళాము. అక్కడ కొన్నే పీసె కొన్నే చీరలు ఉన్నాయన్నమాట. ఏదో ఒకటి సెలెక్ట్ చేసి వచ్చేసా. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. రేపు మన ఊళ్ళో బోనాల పండుగ ఉంది, ఆ వీడియో కూడా కంటిన్యూషన్ ఉంటుంది, చూసేయండి. Thank you, thank you for watching.